హాయ్ అండి, నమస్తే. మునగాకండి తాలింపు చేసుకుంటాం కదా, కొంతమంది ఉడకబెట్టి నీళ్ళు పారబోసి పిండి అట్లా వేసుకుంటారు కదా. అలా కాకుండా ముందు శనగపప్పు వేసుకొని అట్లా కొంచెం చివరి ఉడికినాక, ఒక ముక్క ఉడికినాక అట్లే ఆ నీళ్ళల్లోనే ఈ ఆకు వేసేసి ఇట్లా ఇట్లా వేసి కొంచెంసేపు మూత పెట్టేస్తే ఉప్పు పోయి మళ్ళీ వేసుకోవచ్చండి. అట్లా వేసి కొంచెంసేపు మూత పెట్టేసి పచ్చిమిర్చి అండి అట్లా సన్నగా తరిగేసి ఆకు ఉడికేటప్పుడు వేసేస్తే కొంచెం బాగా కారం పడుతుంది. కొంచెం చేదుగా అట్లా ఏమన్నా లేకున్నా కూడా ఇవి బాగుంటుంది. అలా వేసేసి కొంచెంసేపు బాగా ఉడికితే దాంట్లో కారం కలుసుకుంటుంది, ఆకు కూడా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ అయ్యాక చూపిస్తానండి. ఇదండి లాస్ట్ మునగాకు, పచ్చిమిరపకాయ, బ్యాళ్ళు అన్నీ ఉడికిపోయాయి చూడండి. కొంచెం పొలుగ్గా వేస్తే ఆకుతో పాటు ఆ బ్యాళ్ళు కూడా పొలుగు అయిపోతుంది. కొంచెం మరీ మెత్తగా పోకుండా ఇలా ఉంటే తినేదానికి బాగుంటుంది. ఈ మునగాకులో మనం కడిగి పిండి వేసే బదులు ఇట్లే డైరెక్ట్ వేసామంటే ఆకులో ఉన్న విటమిన్స్ ఏమన్నా పోకుండా బాగుంటాయి. ఇలా అయినా చేసుకోవచ్చు. మునగాకు అట్లా ఉడకబెట్టి అయినా తినాలేని వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చు. ఈ మొత్తానికి పప్పులు, కారం పొడి, కొబ్బరి పొడి కొట్టినది ఇలా వేసుకోవచ్చు. కొంచెం కారంగా ఉంటుంది, బాగానే ఉంటుంది. కారం తక్కువ ఉండాలనుకుంటే పచ్చిమిరపకాయ వేసాం కదా, మిరప్పొడి లేకుండా ఉత్త పప్పుల పొడి వేసుకోవచ్చు. అప్పుడు కొంచెం కలర్ వైట్గా వస్తుంది. ఉండిలే పచ్చిమిరపకాయ ఆడో కలిసిపోతుంది, కొంచెం కారం ఉండి లేక ఉంటాయి కదా, దాంతో కుండి కారం పొడి కలిపేసుకుంటే కొంచెం ఇలా ఉంటుంది. ఇది చూడండి, మునగాకు అన్నీ బాగుంటుంది, పొడి పొడిగా బాగా వస్తుంది, ఆకు కూడా టేస్టీగా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. Thank you.